Jagtial పట్టణ సమీపంలోని ధర్మపూర్ రోడ్డులో ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా వెయ్యి లింగాలతో నిర్మాణమైన సహస్రలింగాల దేవాలయంలో అంగరంగ వైభవంగా మౌని అమావాస్య వేడుకలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా వెయ్యి మంది మాతలు వెయ్యి లింగాలకు అభిషేకాలు నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి చుట్టుపక్కల ప్రాంతాల దారులన్నీ సహస్రలింగాల దేవాలయం వైపే నడిచాయి. అభిషేకాల అనంతరం రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు నిర్వాహకులు. కార్యక్రమంలో నిర్వాహకులు ఊటూరు అశోక్ బాబు, రమాదేవి దంపతులు, అనంతుల లవకుమార్, రజనీ దంపతులు, ఆలయ ఫౌండర్ చైర్మన్ నల్మాస్ గంగాధర్, ఆలయ ట్రస్ట్ సభ్యులు మరియు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
సహ మనసు అనుకోండి, మేమందరికీ మనసు అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనో మనో వాంఛ వాంఛ ఫల ఫల సిద్ధ్యర్థం బుద్ధి ప్రసాద సిద్ధ్యర్థం సకల విద్యా ఉత్తీర్ణత యోగ్యత సిద్ధ్యర్థం సకల పరీక్ష ఉత్తీర్ణత యోగ్యత సిద్ధ్యర్థం ఉన్నత ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం పాణిగ్రహణ ఈశాం దిశాం శుభఫల వ్యాప్త్యర్థం మమ సర్వ కార్య విజయాభి వృద్ధ్యర్థం మమ గృహే ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతానలక్ష్మి విద్యాలక్ష్మి ధైర్యలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం నూతన గృహారంభ ప్రవేశ యోగ్యత సిద్ధ్యర్థం పాడి పశు పంట వ్యవసాయ అభివృద్ధ్యర్థం మమ నిత్య ద్వేన సుఖ ప్రయాణ యోగ్యత సిద్ధ్యర్థం విదేశాంగ గత్వేన అధిక ధనలాభ ఉన్నత
పన్నెండు అమావాస్యల పుణ్య ఫలితాన్ని
పరిపూర్ణ గంధాక్షర పుష్పైరభ్యర్చ్య నమస్కరోమి. ఆయాంతు. దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః అని చెప్పి ఆ కలశానికి ఒకసారి దండం పెట్టుకోండి. ఆ పువ్వు పూజ నీళ్లు పోసి పసుపు కుంకుమ శంకు ముద్ర, ఏనుగు ముద్ర, అంకుశ గణపతి లేని వాళ్ళు భోగం పెట్టుకోండి. పల్లె ఉంటే పల్లె కూడా పెట్టండి. అలా పెట్టండి. పల్లె లేని వాళ్ళు పెట్టండి. గణపతి పైన ఒక రెండు అక్షరాలు పట్టుకొని వేయండి.
చంటి ఎందుకు మళ్ళీ మరి ఎవరు పోవాలరా?
సమర్పయామి. ఒక చెంచాడు నీళ్లు పోయండి.
గ్రామం వద్ద బంగాళాఖాతంలో కలిసే అపురూపమైనటువంటి గ్రామం పేరే చొల్లంగి. అందుకే చొల్లంగి అమావాస్యగా ఆ ప్రాంతవాసులంతా కూడా ఆ సంగమంలో స్నానం చేయడానికి ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు. అటువంటి పరమ పవిత్రమైన మహాకుంభమేళ సందర్భంగా పవిత్ర జలం కూడా వచ్చి ఉన్నది. ఆచార్యులు మీ అందరి శిరస్సు పైన వాటిని మన పైన ఉదకంగా చల్లుతారు. శిరస్సు వంచి వాటిని స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. మహాసంకల్పం హాయిగా చెప్పవలసిందిగా ఒకరు చెప్పండి, ఇంకోరు అనుసరిద్దాం, మనమంతా కూడా అందాం.
సహస్ర లింగాల దేవాలయంలో మౌని అమావాస్య సందర్భంగా మన Jagityal పట్టణంలో ఉన్న అనంతలాల్ కుమార్ రజనీ దంపతులు, అలాగే మూడు బాబు రమాదేవి దంపతులు వారికి ఒక సంకల్పం కలిగింది. అమావాస్య రోజున సహస్ర లింగాలు అంటే ఇక్కడ వెయ్యి లింగాలు ఉన్నాయి కనుక అందరితో అభిషేకం చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని చెప్పి సంకల్పం కలిగింది. ఆ రోజు ఆ రోజు సంకల్పం చేస్తున్నారు. ఈ రోజు వారి కోరిక నెరవేరింది. ఈ సహస్ర లింగాల దేవాలయంలో సహస్ర లింగాలను సహస్ర భక్తులు వెయ్యి మంది భక్తులు ఒక్కొక్క నామంతో లింగాల భక్తితో పెట్టడం జరిగింది. ఇక్కడ చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయి. Jagityal పట్టణం నుండి పొలాస వారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. అలాగే సహస్ర లింగాల దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారు. భక్తుల కోరికలు నెరవేరుతున్నాయి. అలాగే ఇక్కడ మోకాళ్ళ ప్రదక్షిణ, అలాగే సకల దేవతలు త్రిమూర్తులు కూడా ఎక్కడ లేని విధంగా అక్కడ జంటతో ఉన్నారు. అలాగే శివ కుటుంబం గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీమాత, శివశంకరుడు, అలాగే కాలభైరవుడు, వీరభద్రుడు, జంట నాగేంద్రుడు, నవగ్రహాలు, ధ్యాన శివ భగవానుడు, పెద్ద నందీశ్వరుడు, అలాగే దత్తాత్రేయుడు, సద్గురు దత్తాత్రేయుడు, మన ఆంజనేయ స్వామి, ఇలా రకరకాల సకల దేవతల నిలయమై ఉన్నది. త్వరలో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము మరి గంగామాత విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి విగ్రహం బయట పెడితే ఆంజనేయ స్వామి దీక్షా పరులు చాలా మంది అడుగుతున్నారు. వారి కోరిక పైన ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం బయట పెద్దది పెట్టడం జరుగుతుంది. అలాగే గంగామాతను కూడా, ఎందుకంటే శివ కుటుంబం మొత్తం వచ్చినట్టు శివ కుటుంబం ఉన్నదంటే అందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలి. ఎందుకంటే శివ కుటుంబం అందులో పాము, ఎలుక, నంది, సింహం, అన్ని వాహనాలు ఆపోజిట్, కానీ అక్కడ అన్ని కలిసి ఉంటాయి. ఇక్కడ కూడా మనమంతా ఏ కులమైనా ఏ మతమైనా కానీ అందరూ కలిసి ఉన్న సద్భావనతో చేస్తున్నాం. ఈ రోజు అమావాస్య కార్యక్రమానికి వీళ్ళందరూ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు వారందరికీ ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా కూడా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ రోజు స్పెషల్గా మన అనంతుల కుమార్ రజనీ దంపతులు, అలాగే ఊరు అశోక్ బాబు రమాదేవి దంపతులు కూడా ధన్యవాదాలు. మా దేవాలయ ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా సహకరించి ఇక్కడ పని వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. గుడికి వస్తే తెలుస్తుంది గుడి ఎంత నీట్గా ఉంటుందో. అందరి సహాయ సహకారంతో పది సంవత్సరం ముగించుకొని ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. జనవరి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు, పదవ తారీఖు, పదకొండో తారీఖు ఇక్కడ వార్షికోత్సవం ఉంటుంది. అలాగే ఇక్కడ అన్న పూజ మాత్రం చాలా హైలైట్. వంద రూపాయల టికెటే ఒక్క వారం కానీ, మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ ఇట్లా రాయించుకోవచ్చు మీ శక్తిని బట్టి. అలాగే శాశ్వత పూజ కూడా ఉంది. అందరూ కూడా మీ మీ కోరికలు కోరుకొని నెరవేరండి. అందరూ బాగుండాలి. కావున అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ. సహస్రలింగ దేవాలయంలో పొలాస దగ్గర ఉన్న సహస్రలింగ దేవాలయంలో ఒక సంకల్పం కలిగింది. మౌని అమావాస్య సందర్భంగా అభిషేక కార్యక్రమాలను చేయాలనే సంకల్పము అనంతుల రజని ఊటూరి రమాదేవి వారికి జరిగినది. దానికి ఒక అరవై మంది డెబ్బై మంది వస్తారనుకున్న దానికి ఈ మౌని అమావాస్య ప్లస్ ఇది కుంభమేళ కలవడం వలన దాదాపు ఏడు వందల మంది Jagityal సహస్రలింగాల దేవాలయంలో అభిషేకానికి విశేషంగా భక్తులు తరలి వచ్చడం జరిగింది. దానికి ఆ పరిపూర్ణమైన ఆశీస్సులు మనందరిపైన శివపార్వతులై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఈ సహస్రలింగాల దేవాలయ ట్రస్ట్ మెంబర్లు ఈ దేవాలయం నిర్మించి జగిత్యాలలోనే అతి పెద్ద దేవాలయముగా జరిగింది. ఎక్కడ అంటే Jagityal అని అంటారండి, పొలాస అని ఎవరు అన్నారు. Jagityal జిల్లాలో ఇంత పెద్ద దేవాలయము ఇక్కడ నెలకొనడం చాలా మన అదృష్టంగా భావిస్తున్నామండి. దీనికి విశేషమైన జనం వచ్చింది, అందరి అభిషేకాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ మీడియా మిత్రులకు, సహస్రలింగాల దేవా ట్రస్ట్ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ. మేము తలపెట్టిన కార్యక్రమానికి ఊళ్ళో వాళ్ళు కాకుండా చుట్టుపక్కల చాలా ఊళ్ళో నుండి జన భక్తులు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ అవకాశం కలిగించిన సహస్రలింగాల టెంపుల్ యజమాన్యానికి, మెంబర్స్కి, అందరికీ, వచ్చిన భక్తులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. మేము కార్యక్రమం తలపెట్టడం కాదు, మీరు అందరూ వస్తేనే అది విజయవంతమవుతుంది. దానికి మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ అభిషేక కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, సహస్రలింగ దేవాలయ కమిటీ మెంబర్లకి అందరికీ ఫస్ట్ నా కృతజ్ఞతలు. ఇక్కడ ఒక Jagityal కాకుండా కరీంనగర్, మంచిర్యాల, ఇంకా మస్తు ఊర్లలోకి వెళ్ళి భక్తులు రావడం జరిగింది. దాదాపు ఒక పది ఊర్ల నుండి రావడం జరిగింది. ఇంతమంది వస్తారని మేము కూడా అనుకోలేదు. వాళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.